ఎతలు ఈనాటి కథలు ఈనాటి కథలు అలనాటి ఎతలందురయ్యా. కథకు కన్ను లేవు, కడవంత విషము లేవు. తల్లితోటి సరసవాడి నోడు లేడు, చెల్లెతోటి సరసవాదం కట్టినోడు లేడు. కుంచముల నీళ్లు కొలబట్టిన మానవుడు లేపాయనా. భారత భాగవతమందున గురుడో గురుడా చెప్పుబోయే కథ మాత్రమైనా ఎరకల నాచారి కథ అందురమ్మో. ఎరకల నాచారి కథలో వరదూడు ఎరకలు ఎరవచ్చ కోడలా నాచారి నీకు ఎరక నేను చెప్పుతను అన్నది. కోడలా నాచారి బంధు కూర్చుండు అన్నది. ఆ కోడలు నాచారి బంధువులు కూర్చుండ పెట్టుకొని ఎరకలు ఇరవంచ కోడలా నాచారి ఎరక నీకు ఎప్పుదాని కోడలు నాచారి కూర్చుండబెట్టేనా. కోడలా నాచారమ్మా, కోడలా నాచారమ్మా, ఎరక నీకు ఎప్పద బిడ్డో, ఎరక నీకు ఎప్పదనమ్మా. ఉక్కొల్లా ఉక్కోవాలా, ఉక్కోల్లా ఉక్కోవాలా.
అత్త అంటే ఏంటిది అత్త? నాకన్నా తెలవాపాయే.
నాకన్నా ఎప్పారా కూర్చుండు అన్నారమ్మా, బిడ్డ కూసుండు అన్నారమ్మా. కోడలా నాచారి ఉక్కోల ఉక్కో అంటే మంచిగా కూర్చో బిడ్డ, కాళ్ళ సక్కల ముగ్గలు పెట్టుకో. ఏ ఎగ్గపోత నాను సొన్నగే, ఎగ్గపోత నాను సొన్నగే.
అత్త అంటే ఏందే బిడ్డ? అత్త అంటే ఏందే అత్త? నాతోటి చెప్పలేవా?
నా మాట విను బిడ్డ, నా మాట సొన్నే బిడ్డ,
ఆ సొన్న అంటే ఏంటిది అత్త? సొన్న అంటే ఏంటిది బిడ్డ?
నా మాట చెప్పుతున్నానే, చెప్పేటి మాటలు బిడ్డో చెవులందు పెట్టారా.
ఆ చెప్పత్తమ్మ.
అనబోయే మాటలు బిడ్డో కోల నువ్వు చేతుల పట్టే, కోల నువ్వు చేతుల పట్టు, కోల నువ్వు చేతుల పట్టే. అయ్యో చెప్పేటి మాటలు బిడ్డ చెవులందు పెట్టారా. మామ మేర సొన్న కుమారో
అత్త అంటే ఏంటిది అత్త? నాకన్నా తెలవాపాయే. ఇవిందరు కాశీగా ఏను నాతోటి చెప్పారాదు.
ఎప్పారా. మామ నీకు దండవనాలే, మామ నీకు దండవనాలే,
మామ
అత్త మేర సొన్నకు పారు, అత్త మేర సొన్నకు పారు,
అత్త అంటే ఏంటిది అత్త? నాకన్నా తెలవపాయే.
బిడ్డ అత్త నీకు దండమనావే, గౌరవలేదా? అత్త నీకు దండమనావే, నా మాట సత్యములోనా రేణుక ఎల్లమ్మ కమ్మో, రేణుక ఎల్లమ్మ కమ్మ, దండ వల్ల నువ్వు చెప్పవా, నా మాట వినే బిడ్డో, నా మాట విను బిడ్డ, కోడలా నచ్చారమ్మా, చెప్పేటి మాటలు బిడ్డో, ఉన్నది ఉన్నట్టు చెప్పే, ఉన్నది ఉన్నట్టు చెప్పు, కోడలా నాచారి ఎరకల ఏ వాకు వద్దు, ఎరకల నాచారి బిడ్డో, రేణుక ఎల్లమ్మ తల్లికి దండమా అని చెప్పి ఎరక లోపల ఏ రత్తగా చెప్పాలి కోడలా నాచారి. ఆగో కోడలు నాచారి కత్త ఎరకలు ఎలవచ్చే ఎవరి బుద్ధులు జ్ఞానాలు చెప్తాంది. కోడల నాచార్య ఎల్లవ తల్లి అది చేసుకొని మదిలా అది చేసుకొని బిడ్డ నీకు ఎరకల వాళ్ళ కాల గ్రహచారం ఎట్లత్తదో జరిగింది జరిగినట్టు చెప్పాలి. ఆరు నెలల ఆగారము మూడు నెలల ముచ్చట చెప్పాలి. జరిగింది జరిగినట్టు చెప్పాలి కానీ బిడ్డ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కానీ జరగద్దు జరిగినట్టు చెప్పద్దు. ఆగో బిడ మీదికి కత్తి వచ్చిన బిడ్డో నాచార్య, మెడ మీద కత్తి పెట్టిన గాని మాట తప్పద్దు, మడివే తిప్పద్దే నాచారి. ఆగో క్షేమంగా వై లాభంగా రమ్మ అని దీవెన పెడుతుంది అత్త ఎలమంచా. ఆగో ఎరకల నాచారి అప్పుడు ఎరకల ఎలమంచ దగ్గర ఎరక తెలుసుకున్నది. అత్తమ్మ ఎలమంచ పోతున్నా నా బిడ్డ పాపవ్వా, గజ్జల్ల పాపవ్వా, నా బిడ్డ పైలము బిడ్డ పాపవ్వా, దూరపు నమ్మో బిడ్డ, ఓ బిడ్డ పాపవ్వో
పోయిరా బిడ్డ చల్లగా మనవరాల మనవరాల
అని బిడ్డనెత్తుకున్నది ఎరకలి నాచారి. బిడ్డకి ఐదు ముక్కల పాలిచ్చింది. నా బిడ్డ పైన అత్తమ్మ ఎదురు పోతున్నా, నాదా సోనప్ప ఎదురు పోతున్నా అని భర్తకు దండం పెట్టింది నాచారి. అత్తమామల వేడికి వచ్చింది, అత్తమామల దీవెన తీసుకుంటున్నారు.
చల్లగా బిడ్డ, చల్లగా పోయి చల్లగా రా.
అత్తమామల కాళ్ళు మొక్కింది, చేసుకున్న భర్త కాళ్ళు మొక్కింది, బిడ్డకు పాలిచ్చింది, ఐదు ముక్కల పాలిచ్చి ఆ బిడ్డను ముద్దు పెట్టుకున్నది. బిడ్డ పాప వెళ్ళిపోతున్నా అన్నది. ఆ కూడా అలనాటి కాలంలో కుక్క గర్భాన అందమైన కుక్క పిల్ల ఉంటలేదా? ఏ కస్తూరి, ఆ కుక్క పిల్లని మడి పెట్టుకున్నది ఆ ఎరకల నాచారి. ఆ లక్క కూర కట్ట చేత పట్టుకొని బుట్టికి ఎత్తున పెట్టుకొని ఈ ఎరక చెప్పడానికి ఎట్లా పోతున్నది? ఓ రామ రామ. నేను వచ్చి కిందలి కాల తాటిలో నేను వచ్చింది నేను వచ్చింది నేను వచ్చింది వెనకాల దారిలో అమ్మ నిలబడతాను బొమ్మ. మాది మంగళగిరి మరి గోలుకొండ మరి గోలుకొండ
మంగళగిరి మరి గోల్కొండ మరి గోల్కొండ
మాది మంగళగిరి మరి గోలుకొండ మరి గోలుకొండ.
మాది మంగళగిరి మరి గోల్కొండ మరి గోల్కొండ.
భూమి ఆకాశము పుట్టాక ముందు అది పెరగాక ముందు,
భూమి ఆకాశము పుట్టక ముందు పెరగక ముందు,
భూమి ఆకాశము పుట్టాక ముందు అది పెరగాక ముందు,
భూమి ఆకాశము పుట్టక ముందు అది పెరగక ముందు,
మూల నక్షత్రాల నేను పుట్టినానో నేను పెరిగినాను.
మూల నక్షత్రాల నెరవేర్చినాను నెరవేరినాను,
గా మూల నక్షత్రాల మూల నక్షత్రాల నేను పుట్టినానో నేను పెరిగినాను.
మూల నక్షత్రాల నెరవేర్చినాను నెరవేరినాను.
తల్లిదండ్రి నా వంద లేదు అని నాకు లేదు,
తల్లిదండ్రి నా వందలేదు నాకెరకలేదు,
తల్లిదండ్రి నా వంద లేదు అని నాకు లేదు.
తల్లిదండ్రి నా వందలేదు నాకెరకలేదు.
నేను వచ్చింది నేను వచ్చింది వచ్చింది వెనకాల దారిలో ఎమ్మాలి
సాయినయమ్మ దేవతాని బొమ్మ.
దేవలోకము వస్త ఉన్నాదో వస్త ఉన్నది.
ఆ దేవలోకము వస్తున్నదో వస్తున్నది, దేవలోకము వస్తయున్నది వస్తయున్నది,
సత్యలోకమేమో వస్త ఉన్నది వస్త ఉన్నది.
సత్యలోకము వస్త ఉన్నది వస్త ఉన్నది.
బ్రహ్మదేవుని వేదిక తేరా వేదిక తేరా
ఆ బ్రహ్మదేవుని దండమన్నది దండమన్నది,
బ్రహ్మదేవునికి ఏమో దండమన్నది దండమన్నది.
బ్రహ్మదేవునికి దండమన్నది దండమన్నది,
ఆ బ్రహ్మదేవునికి ఏమో దండమన్నది దండమన్నది.
దండమన్నది దండమన్నది.
జై దీవించి దీవాన పెడతా ఉన్నారా పెడతా ఉన్నారు.
పెడతా ఉన్నారో పెడతా ఉన్నారు,
జై దీవించి దీవాన పెడతా ఉన్నారా పెడతా ఉన్నారు.
దీవించి దీవాన పెడతా ఉన్నారో పెడతా ఉన్నారు.
వైకుంఠమేమో వస్త ఉన్నది వస్త ఉన్నది.
వైకుంఠమేమో వస్త ఉన్నది వస్త ఉన్నది.
వైకుంఠం ఏరుకున్నది విష్ణునారాయణ మూర్తి పాలకల్లి పైన శేషుని పైన వండుకున్న విష్ణునారాయణ మూర్తి లక్ష్మీదేవి. ఏ విష్ణుమూర్తికి ఏమో దండమన్నది దండమన్నది.
విష్ణుదేవునికేమో దండమన్నది దండమన్నది,
వాళ్ళు దీవించి దీవాన పెడతా ఉన్నారో పెడతా ఉన్నారా.
దీవించి దీవాన పెడతా ఉన్నాడా పెడతా ఉన్నాడు.
జై కైలాసగిరికి ఏమో వస్త ఉన్నది వస్త ఉన్నది.
కైలాసగిరికేమో వస్త ఉన్నది వస్త ఉన్నది,
ఎండి కొండకేమో ఏరవచ్చేరా ఏరవచ్చేరా.
కైలాసగిరికేమో చేరవచ్చేనా చేరవచ్చేనా.
పార్వతి పరమేశ్వరుడు సతీ సమేతలో ఎప్పుడు కూర్చున్నారో పార్వతి పరమేశ్వరుడు అన్న పెడుతుంది రాజ్యాన్ని. అయ్యా వాళ్ళు దీవించి దీవాన పెడతా ఉన్నారా పెడతా ఉన్నారా. జై దీవించి దీవాన పెడతా ఉన్నారో పెడతా ఉన్నారా.
దీవించి దీవాన పెడతా ఉన్నారా పెడతా ఉన్నారా.
ముప్పై కోట్ల మునులు డెబ్బై కోట్ల దేవతలు అంగలింగాలు ఆచారం బిడ్డ నీ నోటి మాటే సత్యం కావాలి, నీ వాక్కు సత్యం ఉండాలని దీవెన పెడతాను.
నాచారి. కంచి కామాక్షి మధుర మీనాక్షి బెజవాడ కనకదుర్గమ్మ నీకు శరణంటివే తల్లి.
శరణు శరణు బాగా శరణు.
ఓరమ్మ ఓరయ్య, ఎరకని పాట పాడుకుంటే ఎరక ఎప్పుతనాలు బయలుదేరి వస్తాంది ఎరకలా నాచారియే.
ఓలమ్మ ఓలమ్మ. ఆయ్ రామ.